నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం రమణక్కపేటకు చెందిన నిరుపేద కుటుంబానికి కాకినాడ శ్రీకారం లయన్స్ క్లబ్ స్వయం కృషి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో 6000 నగదు, 2 నెలలకు సరిపడా బియ్యం, నూనె, నిత్యావసర సరుకులు ఆ నిరుపేద కుటుంబానికి సంబంధించిన శేషరత్నానికి కర్రి వినీతారెడ్డి, అడ్మిన్ కొడాలి ఉమాదేవి, స్వయం కృషి లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు పట్టా శ్రీరామ ఈశ్వరి, సత్తి సురేందర్ రెడ్డి చేతుల మీదుగా పేద కుటుంబ సభ్యులకు ఆర్థిక విరాళం అందించి ఆదుకున్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఇలా ప్రసంగించారు. మానవ సేవే మాధవ సేవగా భావించి ప్రతి ఒక్కరూ పేద కుటుంబాలను అన్ని విధాలా ఆదుకోవాలని పిలుపునిచ్చారు.
ఓకే.
అదే సార్, మధ్యాహ్నం నుంచి చెప్పాను కదా సార్, ఉప్పాడ. ఈ సరి
అవునండి, అందరూ ఆరు కింద వేసేయండి. నేను మీ సభ్యుడినే కదా.
6,000 రూపాయలు.
పట్టుకుంటే కొంచెం పైకి పెట్టినట్టు అలాగండి మేడం.
మా తరపు నుంచి ఏదో చిన్న సాయం.
మేడం, కొంచెం ఇలా కనిపించండి. రైస్ బుక్ కనబడుతుంది. మనేస్తున్నారు కదా, కొంచెం పైకి అలా పెట్టండి.
అదే.
కోడలు మామూలుగా భర్త కాలం చేశారు.
భర్త కోడలు చనిపోయారు అని మెన్షన్ చేశాను.
సార్, మీరు అటు సైడ్ కూర్చోతారు, బ్యాక్ సైడ్కి.
ఇలా వచ్చండి.
Okay madam.
పర్లేదు పర్లేదు.
ఉప్పాడికి సమీపంలో ఉన్న రమణక్కపేట గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన భర్త కోడలు కూడా అకాల మరణం చెందడంతో మా లయన్స్ క్లబ్ శ్రీకారం నుంచి, కాకినాడ నుంచి మేము మా ప్రెసిడెంట్ వినీతారెడ్డి గారు, మా మెంబర్ సురేందర్ రెడ్డి గారు, మా స్వయం కృషి ప్రెసిడెంట్ అయిన ఈశ్వరి గారు అందరూ కలిసి ఈ కుటుంబానికి 6,000 రూపాయలు నగదు బహుమతితో పాటు నిత్యావసర సరుకులు 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులను కూడా మేము మా శ్రీకారం క్లబ్ నుంచి అందజేయడం జరిగింది. దీనికి మాకు మా క్లబ్ నుంచి మా ప్రెసిడెంట్ వినీతారెడ్డి గారు, సెక్రటరీ అంజిబాబు గారు, ట్రెజరర్ మంగతాయారు గారు, నేను క్లబ్కి అడ్మిన్ అండి కొడాలి ఉమాదేవి. మేమందరూ కూడా కలిసి మా గ్రూప్ నుంచి చాలామంది సభ్యులందరూ కూడా కలిసి ఎంతో సహాయం అందించి వీళ్ళ కుటుంబానికి మేము సరుకులు అందజేయడం జరిగింది. దీనికి ప్రోత్సహించిన మాకు ఆనాల సుదర్శన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ గ్రామ సభ్యులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇలాంటి అవకాశాన్ని మరింతగా మాకు కూడా కల్పించినందుకు మరొకసారి అందరికీ thank you, thank you very much అండి. అందరికీ కూడా కుటుంబానికి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు రావణక్కపేటలో ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మరణించడం చాలా బాధాకరం. ఈ విషయం కాకినాడ శ్రీకారం క్లబ్ అధ్యక్షులైనటువంటి వినీతారెడ్డి గారికి, అలాగే కొడాల ఉమాదేవి గారికి, కాశీశ్వర్ గారికి, సురేంద్ర రెడ్డి గారికి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. వాళ్ళు తక్షణం స్పందించి ఆ కుటుంబానికి 6,000 రూపాయలు, 2 నెలలకు సరిపడే సరుకులను ఇచ్చి వారి కుటుంబాన్ని ఆదుకున్నారు. వారికి ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబాలని మంచి క్షేమంగా చూసి సుఖ సంతోషంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, గతంలో కూడా వైజాగ్ సిరి గ్రూపు వారు ఒక ట్రైసైకిల్ ఇదే గ్రామానికి బహుకరించారు. అలాగే కొడాలి ఉమాదేవి గారు ఈవిడ కూడా ఒక వికలాంగుడికి ట్రైసైకిల్ విరాళంగా ఇచ్చారు. అలాగే ఇలాంటి సేవలు మా మండలానికి పేదవారికి లేని వారికి ఇలాంటి సేవా కార్యక్రమాలు మా మండలంలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీకారం క్లబ్కి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఓకేనమ్మా? చెప్పాను మరి వచ్చాను.
ఒకసారి ఈ క్లాత్
నా మేలు
ఎదురుగా ఒకసారి.
పక్కన
మీ మేలు చెయ్యారు దేవుడు.
వాళ్ళకి వాళ్ళు బాగుండాల, వాళ్ళు బాగుండాల.
బాగుండాలి, వాళ్ళు బాగుండాలి. అందరూ వస్తారు.
అలాగే.